నమస్తే friends, welcome back to Suma vlogs. ఈరోజు మురుమురాల mixture చేద్దామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక్క స్పూన్ సరిపోతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొద్దిగా వేగినాక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అలానే పుట్నాల పప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని కొద్దిగా వేగితే చాలు. ఇవి వేగిన తర్వాత అదే ప్లేట్లోకి పల్లీలు తీసిన దాంట్లోకి తీసి పెట్టుకోవాలండి. తీసి పెట్టుకున్న తర్వాత కొబ్బరి కూడా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూడా అలానే కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దాంట్లోనే పల్లీల్లోకి తీసి పెట్టుకోవాలండి అదే ప్లేట్లోకి. తర్వాత కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని దాంట్లోనే వేసేసేయాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా కచ్చపక్క దంచుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వస్తాయి. బ్రౌన్ కలర్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇది కూడా ప్లేట్లోకి తీసుకోవాలండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొద్దిగా వేడి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా పసుపు, తగినంత సాల్టు, కారం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇది కొద్దిగా వేడిగా ఉంటుంది కదా నూనె, అప్పుడే వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే మళ్ళీ మాడి వాసన వస్తుంది. తర్వాత ఇంకొక బౌల్లోకి మనం ఏదైతే mixture చేసుకుందాం అనుకుంటున్నామో మురుమురాలు తీసుకోవాలి దాంట్లోకి. ఇదంతా ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు గిట్లా, అవన్నీ దీంట్లోకి వేసేయాలండి. కారం కూడా ఇందాక స్టవ్లో వేసుకున్నాం కదా, కారం ఫ్రై చేసుకున్నాము, అది కూడా దీంట్లోకి వేసేయాలి. వేసేసి అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మంచిగా కలుపుకోవాలండి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సేవ్ ఉంటుంది కదండి, సన్న సేవ్, ఆ సేవ్ కూడా దీంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని అంతా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇది ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. మీ కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.